నేను మన ఛానల్లో నా స్టడీస్కి సంబంధించిన వీడియోస్ పెట్టడం చాలా తక్కువ. ఎప్పుడైనా సరే అలాంటి వీడియోస్ పెట్టినప్పుడు ఖచ్చితంగా నాకు అసలు ఇప్పుడు మీరు ఏం చదువుతున్నారక్క, లేదంటే మీరు మీ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పేసి కామెంట్స్ అయితే డెఫినెట్గా 1 or 2 comments అయినా సరే వస్తాయి. సో అందుకే నేనేంటంటే నా స్టడీస్ జర్నీని ఎపిసోడ్ వైజ్గా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో ఏంటంటే నేను ప్రజెంట్ ఏం చదువుతున్నాను అన్నది చెప్తాను. నేనైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను అనమాట. వాస్తవానికైతే నాకు గ్రూప్స్ అంటే చాలా ఇష్టము. కాకపోతే మా వారు టీచర్ అవ్వటం వల్ల ఇద్దరు కూడా సేమ్ డిపార్ట్మెంట్ అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ప్రజెంట్ అయితే ఇంకా డిఎస్సికి ఫిక్స్ అయిపోయాను అనమాట. అయితే నేను ఇలా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పేసి మా ఆయన ఎవరికైనా చెప్తే మాత్రం గట్టిగా అరిచేదాన్ని, ఎందుకు అందరికీ అలా చెప్తావు, ఒకవేళ జాబ్ రాకపోతే వీళ్ళందరికీ మళ్ళీ ఆన్సర్ చేయాలి కదా అని చెప్పేసి. కానీ నేనేమో ఇప్పుడు యూట్యూబ్లోనే దండోరేసుకుంటున్నాను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పేసి. ఎందుకంటే నా వంతు నేనైతే కష్టపడుతున్నాను. జాబ్ రావడం రాకపోవడం అన్నది గాడ్ గ్రేస్. మనం 95% కష్టపడినా 5% లక్ అయినా ఉండాలి.